ఇండియా గెలవాలంటే బీజేపీకి ఓటు వేయండి, పాకిస్తాన్ గెలవాలంటే కాంగ్రెస్కు ఓటేయండి అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది కాంగ్రెస్. ఈ మేరకు బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను ఫిర్యాదులో జతచేసింది కాంగ్రెస్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల వాతావరణాన్ని చెడగొట్టే విధంగా బండి సంజయ్ కామెంట్స్ ఉన్నాయని పేర్కొంది. కాంగ్రెస్ ను పాకిస్తాన్ తో పోలుస్తూ కామెంట్స్ చేయడాన్ని ప్రధానంగా పేర్కొంది. బండి సంజయ్ పై బీజేపీపై చర్యలు తీసుకోవాలని ఈసీకిచ్చిన ఫిర్యాదులో పేర్కొంది కాంగ్రెస్. కాగా ఈ రోజు కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్ని ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గా అభివర్ణించారు బండి సంజయ్. ఇండియా గెలవాలంటే బీజేపీకి ఓటేయాలని, పాకిస్తాన్ గెలవాలంటే కాంగ్రెస్ కు ఓటేయాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ కులగణనకు అనుకూలం. బీఆర్ఎస్ యాభై ఒక్క శాతం బీసీ జనాభా, కాంగ్రెస్ చేస్తే నలభై ఆరు శాతం లెక్క. ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? పన్నెండు శాతం ముస్లిం జనాభాకు పది శాతం రిజర్వేషన్ ఇస్తే ఎనభై శాతం లాభం వారికే జరుగుతుంది. Telangana phone tapping, car race కేసుల్లో సీబీఐ విచారణ ఎందుకు కోరట్లేదు? సీబీఐ విచారణ కోరండి, మేము అరెస్టు చేస్తాం. ప్రభాకర్ రావు పారిపోయేందుకు సహకరించింది కాంగ్రెస్ పార్టీనే. కారు రేసులో ktr హస్తం ఉందని కేబినెట్ మంత్రులు ఉన్నారు. కారు రేసులో ktr హస్తం ఉందని కేబినెట్ మంత్రులు అన్నారు. మరి ktr కు ఎందుకు నోటీసు ఇస్తలేరు అంటూ బండి సంజయ్ ప్రశ్నించారు. kcr హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోలు అక్రమాలు విచారణ ఎందుకు బయటపెట్టడం లేదు? kcr కు నోటీసు ఇచ్చే ధైర్యం కాంగ్రెస్ కు లేదు. జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు కూల్చట్లేదు? సీఎం రేవంత్ అరెస్ట్ అయింది, జైల్లో ఉంది జన్వాడ కేసులోనే. బీఆర్ఎస్ కాంగ్రెస్ the చీకటి ఒప్పందం. పదిహేను వేల కోట్ల రూపాయలే మూసి ప్రక్షాళన అంచనా. రాబర్ట్ వాద్రా కళ్లల్లో ఆనందం కోసమే రేవంత్ రెడ్డి తాపత్రయం. అధినాయకురాలు అల్లుడి ఆనందం కోసం మూసి ప్రక్షాళన అంచనా లక్ష కోట్లకు పెంచింది సీఎం రేవంతే. నోటిఫికేషన్ ఇచ్చింది కేవలం ఇరవై వేల ఉద్యోగాల కోసమైతే యాభై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చామని అబద్దాలు ఎలా చెబుతున్నారని బండి సంజయ్ నిలదీశారు.